ఫణీంద్ర కొత్త చిత్రం 8 వసంతాలు. టాలీవుడ్ యువ దర్శకుడు ఫణీంద్ర నరిశెట్టి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. యూట్యూబ్లో మధురం అనే షార్ట్ ఫిల్మ్ తీసి సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఈ చిత్రం యూట్యూబ్లో రికార్డ్ వ్యూస్తో దూసుకుపోవడమే కాకుండా పలు అవార్డులు అందుకుంది. ఇక ఈ సినిమాతోనే టాలీవుడ్ నటి చాందినీ చౌదరి ఫేమస్ అయ్యింది. అయితే ఈ సినిమా అనంతరం ఫణీంద్ర బ్రహ్మానందం కొడుకు రాజా గౌతమ్తో మను అనే చిత్రం తెరకెక్కించారు. అయితే ఈ సినిమా అనంతరం దాదాపు 6 సంవత్సరాల తర్వాత మరో కొత్త సినిమాతో ముందుకు రాబోతున్నారు ఫణి. ఆయన దర్శకత్వంలో వస్తున్న తాజా చిత్రం 8 వసంతాలు. టాలీవుడ్ అగ్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే. 365 రోజులని అంకెలతో కొలిస్తే ఒక సంవత్సరం. అదే అనుభవాలతో కొలిస్తే ఒక వసంతం. 8 వసంతాలు అంటే 8 స్ప్రింగ్స్. ఇది 8 సంవత్సరాల కాలంలో కాలక్రమానుసారంగా సాగే కథనం. ఒక అందమైన యువతి జీవితంలోని ఒడిదుడుకులు, ఆసక్తికరమైన ప్రయాణాన్ని ఎక్స్ప్లోర్ చేయనుంది.